Good evening brother.
వందనాలు బ్రదర్. మళ్ళీ సహోదరుడు అంకయ్య గారు దాదాపు నాకు 9 సంవత్సరం నుంచి తెలుసు. మంచి పరిచారకుడు, మంచి పరిచర్య చేస్తుంటాడు, యథార్థంగా సత్యంలో దేవుని సేవ చేస్తుంటాడు. మళ్ళీ సహోదరుణ్ణి కలవటానికి చాలా ఆనందంగా ఉంది. మేము ఎప్పుడప్పుడు మాట్లాడుకుంటాము. ప్రకాశం డిస్టిక్ ఒంగోలు ప్రకాశం అనే ఛానల్లో మాట్లాడటానికి దేవుడు మాకు అవకాశం ఇచ్చిండు. ప్రకాశం ఛానల్ ఎండి గారు కూడా చాలా మంచి వ్యక్తి. ఆ బ్రదర్ని కూడా మేము అప్పుడప్పుడు కలుస్తుంటాము. సో ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మేము కొన్ని విషయాలు సత్యాన్ని మీ ముందుకు తెలియజేస్తున్నాం. ఈ సత్యాన్ని మళ్ళీ సహోదరుడు నన్ను అడిగేటువంటి దాన్ని బట్టి మేము మీకు సత్యాన్ని తెలియచేయడానికి మీ ముందుకు వచ్చినాము. మరి నా సహోదరుడు అంకయ్య గారిని మీకు పరిచయం చేస్తున్నాను. దేవుడు కృప వల్ల మేము ఈ రీతిగా కలుసుకోవడానికి చాలా ఆనందం. చెప్పండి
Thank you brother. నేటి ఆధునిక సమాజంలో
గట్టిగా.
చాలామంది క్రైస్తవులని పిలువబడేటువంటి వారు
ఓకే.
మరి అనేక సంఘాలు లోకంలో ఉన్నాయి కాబట్టి మరి వారిని దర్శించినప్పుడు కొంతమంది మరనాథ, అలాగే కొంతమంది షాలోమ్ అని, ప్రైజ్ ది లార్డ్ అని,
అవును అవును
అలాగే ఇంకా ఇలాగా రకరకాలుగా చాలామంది కూడా చెప్తా ఉంటారు.
అవును.
అయితే వీటన్నిటికీ సమాధానం పరిశుద్ధ గ్రంథంలో మనకి ఏమని తెలియజేయబడింది, దానికి సమాధానం ఈ సాయంకాల సమయంలో.
బైబిల్ గ్రంథంలో మరనాత అని వ్రాయబడితే వీళ్ళు బ్రదర్ మరనాత, మరలా చెప్పు మరనాత అని అంటారు. కొంతమంది ప్రైజ్ ది లార్డ్ అంటారు. వీళ్ళు బ్రదర్ ప్రైజ్ ది లార్డ్ అంటారు.
అవును
కొంతమంది షాలోము, కొంతమంది వందనాలు. సో బైబిల్లో మనకు ఆది కాండం నుంచి కూడా మనం లేఖనాలు పరిశోధించినట్లయితే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 20 వచనంలో ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చు వాడు చెప్పినది ఏమనగా ఆయన త్వరగా వచ్చుచున్నాడు. మరనాత అనేది ప్రకటన గ్రంథంలో ఉంటుంది. ప్రకటన గ్రంథంలో ఉన్న మరనాత అంటే అర్థం ఆయన త్వరగా వచ్చుచున్నాడు.
అవును
నీకేం చెప్పాలి నేను? మరనాత అని చెప్పినప్పుడు ఆయన రావాలి.
అవును,
నీకు మరనాత బ్రదర్ అంకయ్య గారు మరనాత అని పౌలు చెప్పాడా?
చెప్పలేదు కదా, చెప్పలేదు.
పేతురు చెప్పాడా? మరి వీళ్ళు ఎందుకు మరనాత కనిపిస్తే మరనాత అంటారు, తప్పు. రెండోది షాలోమ్ అంటారు. షాలోమ్ అంటే సమాధానము కలుగునుగాక అని అర్థం. యోహాను సువార్త 14వ అధ్యాయం 22 వచనంలో శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టు నేను మీకు అనుగ్రహించటం లేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి.
కలవరపడనీయకు.
షాలోమ్ అనేటువంటి పదానికి అర్థము సమాధానము కలుగునుగాక.
ఓకే.
ఇప్పుడు culvary temple వాళ్ళందరూ కూడా వందనాలు చెప్పుకోరు,
మరేం చెప్తారు?
షాలోమ్ అంటారు. అంటే సమాధానము కలుగునుగాక. సమాధానము మనకి ఎప్పుడు కలిగిందంటే, పాత నిబంధన గ్రంథంలో ఒక వ్యక్తికి సమాధానము లేనప్పుడు గొర్రె, ఆడగొర్రె కానీ మొగ మేక కానీ ఆడదాన్ని బలి అర్పించాలి. అప్పుడు వీళ్ళకు సమాధానం కలుగుతుంది. క్రీస్తు మన కొరకు సమాధాన బలిగా ఆయన అర్పించబడినప్పుడు రక్షింపబడినటువంటి మనము ఆయన ద్వారా మనకు సమాధానం కలిగింది. నీవు సమాధానము కలుగునుగాక అంటే నీ ద్వారా కలగదు అది.
అవును.
శిష్యులకు కూడా ఆయన చెప్పేటువంటి మాట షాలోమ్ అని ఎవరికంటున్నారంటే శిష్యులతో అంటుడు, వారికి సమాధానము లేదు కనుక. వీళ్ళేమంటారంటే షాలోమ్ అంటారు, లేదు ఇది, అది తప్పు. మూడవది యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ వచనంలో, ఆదివారం సాయంకాలంలో శిష్యులు యూదులు భయపడి తాము కూడి ఉన్న ఇంట తలుపులు మూచుకొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాకని వారితో చెప్పాను. యేసు ప్రభు వారు వచ్చి ఆయన శిష్యులతో మీకు సమాధానము కలుగునుగాకని చెప్పాడు. అలాని నువ్వు నాకు శాలోమ్ అని చెప్పకూడదు.
మరేం చెప్పాలి?
బైబిల్ గ్రంథంలో వందనములు చెప్పుము అని ఉంది. ఇది ఒక్కసారి వ్రాయబడలేదు. ఇంకోటి కూడా చూడు, ఇంకోటి కూడా ఏంటంటే ప్రైజ్ the lord అనే ఒక పదం ఉంది. వీళ్ళు హెబ్రోనోళ్ళు ఏమంటారంటే ప్రైజ్ the lord అంటారు. వీళ్ళు నాతో అప్పుడప్పుడు వాదించేవాళ్ళు, నాకు కొంతమంది ఫోన్ చేసేవాళ్ళు, David Paul గారు ప్రైజ్ the lord అంటారు. ఏది మన యూట్యూబ్ ఛానల్లో వాక్యం విని David Paul గారు ప్రైజ్ the lord అంటారు. ప్రైజ్ the lord అంటే అర్థము ప్రభువా నీకు స్తోత్రం అని. చూడు ఈ మాట ఎక్కడుందంటే కీర్తనల గ్రంథము 75:1లో, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము, నరులే నీ ఆశ్చర్యకార్యములు వివరించెదరు. ప్రైజ్ the lord అంటే అర్థము దేవునికి స్తోత్రము అని అర్థం. అయితే వీళ్ళు ఏమని పలుకుతారు? నీకు ఎవరైనా వచ్చారు అనుకో, ఇప్పుడు భక్త సింగ్ సావాసం వాళ్ళు ఉన్నారు హెబ్రోన్, మీరు కనపడితే ఏమంటారు? వందనాలు చెబుతారా?
వందనాలు చెప్పరు.
culvary temple వాళ్ళు కనపడితే షాలోమ్, బైబిల్ మిషన్ వాళ్ళు కనపడితే మరణాత.
షాలోమ్. మరనాథ.
వీళ్ళు ఎంచుకున్నది అది.
సొంతగా ఇచ్చుకున్నారు.
అపోస్తులు చెప్పింది కాదు ఇది, లేకుంటే బైబిల్లో ఇలా చెప్పుకోమని చెప్పింది కాదు ఇది.
అవునవును.
So they are created their own ways అనమాట, వాళ్ళ యొక్క సొంత దారులు అవి.
సొంత దారులు
అయితే బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము 18వ అధ్యాయము 7వ వచనంలో చూడు, మోషే తన మామను ఎదుర్కొని పోయి వందనము చేసి అతన్ని ముద్దు పెట్టుకునెను. వారు ఒకరి క్షేమము ఒకరు తెలుసుకొని గుడారములోనికి వచ్చిరి.
వచ్చి
ఎవరైనా
మోషే
మోషే మామ ఎదుర్కొని పోయి వందనము చేసి ముద్దు పెట్టుకొని అని వ్రాయబడింది. ఇక్కడ పాత నిబంధన గ్రంథములో కూడా వందనములు, ఇది బైబిల్ సిద్ధాంతం. ఇది క్రొత్త నిబంధన గ్రంథమే కాదు, నిర్గమకాండంలో ఉంది, లేవీల కాండంలో ఉంది, సంఖ్యాకాండంలో ఉంది, ప్రవక్తలు రాసినటువంటి గ్రంథములో కూడా వందనములు పెట్టుకున్నట్టుంది. కానీ బ్రదర్ మరనాత అన్నట్లేదు, షాలోమ్ అన్నట్లేదు, ప్రైజ్ ది లార్డ్ అన్నట్లేదు. ఒక్క ఆధారమైనా సరే నేను అడుగుతున్నా మిమ్మల్ని, వందనములు పెట్టుకున్నట్టు ఉందా బైబిల్లో, లేకుంటే ఈ పదాలు పెట్టుకున్నట్టు ఉందా? మీరు గమనించండి. లూకా సువార్త 1వ అధ్యాయం 40 వచనంలో జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తు వందనము చేసెను. ఎలిజబెత్తు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెత్తు పరిశుద్ధాత్మతో నిండుకున్నదై బిగ్గరగా చెప్పెను. చూశారండి ఏం చేసింది ఎలిజబెత్?
వందనములు చెప్పి.
వందనం చేసింది. ఇంట్లోకి వెళ్ళి ప్రైజ్ ది లార్డ్, మరనాత, షాలోమ్ అని అనలేదు. వీరెందుకు బైబిల్ చదవరు? నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నా, వీళ్ళు ఎందుకు బైబిల్ చదవట్లేదు
బైబిల్ చదివితే కదా తెలిసేది.
అంటే, ఒకళ్ళు నన్ను అడిగినరు, అసలు వందనాలని బైబిల్ ఎక్కడుంది అని అడిగింది. అంటే వందనాలనే పదము క్రొత్త నిబంధన గ్రంథములో ప్రతి పత్రిక చివర్లో పౌలు అనబడిన నేను నా వ్రాతతో వందనములు రాయుచున్నాను అన్నాడు. రోమా పత్రిక చూడు 16:16లో పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకనికొకరు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములన్నీ మీకు.
వందనములు చెప్పుచున్నారు
ఇదండి రోమా పత్రికలో 18 సార్లు వందనములని వ్రాయబడింది.
రోమపత్రికలోనే
రోమా పత్రిక చివరిలో 18 సార్లు వందనములు రాయబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 20 వచనంలో సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు, పవిత్రమైన ముద్దు పెట్టుకొని మీరు ఒకరికొకరు వందనములు చెల్లించుకొనుడి.
చేసుకునుడి
పౌలను నేను నా చేతితోనే వందన వచనము వ్రాయిచున్నాను.
వ్రాయిచున్నాను.
ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కాదు, నువ్వు రెండో పత్రిక వెళ్ళు, చివరిలో కనపడుతుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రికలోకి వెళ్ళు, కనపడుతుంది.
ఎఫెసీలకు రాసిన పత్రికలో వెళ్ళు కనపడుతుంది, తీమోతికి రాసిన పత్రికలోకి వెళ్ళు కనపడుతుంది, తీతుకు రాసిన పత్రికలో వెళ్ళు కనపడుతుంది, హెబ్రీలకు రాసిన పత్రికలో వెళ్ళు కనపడుతుంది, పేతురు రాసినటువంటి పత్రికలో, ప్రతి పత్రికలో చివర్లో బైబిల్ గ్రంథంలో వందనములు అని వ్రాయబడింది. ఇది క్రైస్తవులకి బేసిక్ అండి. బైబిల్ బేసిక్ ఇది. అసలు బైబిల్ బేసిక్ తెలియని ఎలా క్రైస్తవుడు అవుతాడు? నీకు బేసిక్ పాఠాలు తెలియదు బైబిల్లో. నువ్వు ఎక్కడో నువ్వు రాజుల చరిత్ర వద్దు, ముందు రాజుల చరిత్ర, అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల చరిత్ర, పితరుల చరిత్ర, ఈ సిద్ధాంతము విషయంలో వందనములు అనేది బైబిల్లో బేసిక్ ఇది. అసలు ఒకడు క్రైస్తవుడు అనబడిన వాడు వందనము చెప్పట్లేదంటే ఎంత బుద్ధిహీనుడు, అంటే ఎంత అజ్ఞానముగా బైబిల్ చదవట్లేదు. లేస్తే బ్రదర్ ప్రైజ్ ది లార్డ్ వణుకుతలేదు, ఇంకొకడేమో షాలోమ్, అందరికీ షాలోమ్. ఇది ఒక బొంగిరి గొంతుతో ఈ culvary temple సతీష్ కుమార్కి బేసిక్ బైబిల్ తెలియని సతీష్ కుమార్ ఎప్పుడైనా సతీష్ కుమార్ నేను ఛాలెంజ్ చేస్తున్నాండి, సతీష్ కుమార్కి ధైర్యం ఉంటే షాలోమ్ అని బైబిల్లో ఉందా? 220 సార్లు పైన క్రొత్త నిబంధనలో వందనములని ఉందండి. ఈ బైబిల్లో బేసిక్ తెలియని సతీష్ కుమారు సేవకుడా? How can he be called a pastor? How can he be called a man of God? He doesn't know basic Bible, but is a preacher. మీరు ఆలోచన చేయండి. మీ సతీష్ కుమార్ని, బైబిల్ మిషన్ వాళ్ళని, హెబ్రోన్ వాళ్ళని మీరు ప్రశ్నించండి. బైబిల్లో షాలోము, మరణాత, ప్రైజ్ the lord ఉందా, వందనమునుందా? ఇక్కడి నుంచి కాదు, నిర్గమకాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో వందల సార్లు వందనములని ఉంది. ఈయన చూపిమని, ఒక్క లేఖనం చూపిమనండి. At least I'm asking, I'm not asking to show 100 scriptures. You can find single scripture in the Bible. If you verify any scripture in the Bible, వందనములనే ఉంటుంది. ఎంత బ్లైండ్ అంటే వీళ్ళకి బైబిల్ బేసిక్ తెలియదు, వీరికి బైబిల్ బేసిక్ తెలియదు. ఈ గొర్రెలు ఇవి
వినేవారు.
సతీష్ కుమార్ ఈయన మీరు దూకి చచ్చిపోతే పరలోకానికి వెళ్తారంటే దూకుతారు వాళ్ళు. శాంకిషోర్ భక్తులు ఉన్నారు. ఈ శాంకిషోర్ భక్తులకైనా శాంకిషోరు మీరందరూ దూకండి, ఈ సముద్రంలో దూకండి పరలోకానికి వెళ్తారంటే దూకేస్తారు. వీళ్ళకి బైబిల్ చదవాలనేటువంటిది లేదు. బైబిల్ మిషన్ వాళ్ళకైనా మరణాత అంటే వీళ్ళంతా మరణాత అంటారు. ఈ గొర్రెలు ఈ బైబిల్ చదివితే బైబిల్లో చూడు వందనములు వందనములు కనీసం 300 సార్లు వందనములు రాస్తే ఈ బుద్ధి, జ్ఞానము, సిగ్గు, మానవత్వము, బైబిల్ గ్రంథం చదివితే పాస్టర్ అన్నోడికి వందనాలు చెప్పుకోవడం చేతగానోడు ఏం పాస్టర్ అయితే మీరు చెప్పండి. David Paul అనబడిన వ్యక్తి అంటుండండి, ఓపెన్ ఛాలెంజ్, ఎవడైనా కానీ వందనాలు చెప్పుకోవటానికి చేతగానోడు పాస్టర్ అవుతాడా? బైబుల్ బేసిక్ తెలియని సతీష్ కుమార్ లాంటి వాళ్ళు, శ్యాంకిషోర్ లాంటి వాళ్ళు, అనిల్ కుమార్ లాంటి వాళ్ళు, ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు ప్రైజ్ ది లార్డ్ చెప్పుకునేవాడు పాస్టర్ అవుతాడా? వందనాలు చెప్పుకునేవాడు దైవజనుడు? మీరు చెప్పండి. మీ బాబాలకు బైబిల్ తెలియదు, మీరేమో గొర్రెలు, వాళ్ళేమో బాబాలు. ఆ బాబాల కాడికి వెళ్తున్న భక్తులు మీకేమో వాళ్ళు గాక గాక అని చెప్పి కాకబట్టి మీ డబ్బులన్నీ మింగుతున్నటువంటి తోడేళ్ళు. వెళ్ళండి, ఇప్పుడైనా తెలుసుకోండి. బుద్ధి జ్ఞానము ఉంటే నీవు క్రైస్తవుడు అయితే బైబిల్ చదివితే వందనాలు చెప్పుకుంటావు. బుద్ధి జ్ఞానము ఈ రెండు లేకుంటే వందనాలు చెప్పుకోవు. మార్కు సువార్త 15వ అధ్యాయం కాంచి కనీసం న్యూ టెస్టిమెంట్లో 300 స్క్రిప్చర్స్ నేను చూపిస్తాండి, 300 లేఖనాలు చూపిస్తా వందనాలని. వాళ్ళని చూపిమని మరణాత అని చెప్పుకుంటారండి ఎవడైనా. మరణాత అంటే త్వరగా ఆయన వచ్చుచున్నాడు, నువ్వు వందనాలు చెప్పుకోమంటే ఆయన త్వరగా వచ్చుచున్నాడు అని చెప్పుకుంటున్నా అంటే ఎంత బుద్ధిహీనుడు. నేనేమన్నానంటే I'm not criticising, నేను వీళ్ళను విమర్శించట్లేదు, సరిచేస్తున్నా. మీరు బైబిల్ తెలుసుకోండి. You are a pastor. నువ్వు ఒక పాస్టర్ అయినప్పుడు నీ బిలీవర్స్కి బేసిక్ బైబిల్ తెలియచెప్పనివాడు ఎలా పాస్టర్ అవుతాడు? వందనాలు చెప్పడానికి నేర్పించలేనటువంటి నీవు వందనాలు చెప్పుకోవటానికి చేతగాని నువ్వు ఈ బైబిల్ ఏం బోధిస్తావని కదా.
అవును,
ఇది బైబిల్లో బేసిక్. ఎలిజబెత్ వెళ్ళి ఆమెకు ఏమని చెప్పింది?
వందనాలు.
ధర్మశాస్త్రము, పాత నిబంధన, ప్రవక్తల గ్రంథం ఇవన్నీ ఏం చెప్పలేదు.
అవును,
వందనములు. మోషే మామ వచ్చి ఏం చెప్పాడు? అయ్యా ప్రత్యక్ష గుడారం ఇలా నిర్మిద్దాము, దహన బలులు ఇలా అర్పిద్దాము, పొటెల్ని ఇలా అర్పిద్దామని చెప్పలేదు. వందనాలు చెప్పింది. ఇదేంటి? బేసిక్ నాలెడ్జ్ ఇది. వీళ్ళంతా బేసిక్ నాలెడ్జ్ లేని మహానగరంలో ఉన్న మహా మాయగాళ్ళు. ఈ మాయగాళ్ళకు బైబిల్ తెలియదు. వీళ్ళేమో భక్తులు, వాళ్ళేమో ఒత్తులు. చక్కగా నరకానికి వెళ్తారు. ఆ రోజు అంటారు, David Paul చెప్పినా కూడా మేము వినలేదు, culvary temple లో పోయి కలవరపడ్డాము. శాంకిషోర్ భక్తుల ద్వారా, జేసీఎన్ఎం భక్తుల ద్వారా మీ బాబా బాప్తీసం తీసుకోలేదు, మీ బాబా దగ్గరికి వెళ్ళండి. పిఐజెక్కు లాంటి దుర్మార్గుడు, అనిల్ కుమార్ లాంటి బైబుల్ తెలియని అజ్ఞాని, వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి మీరు పాతాళ లోకానికి వెళ్తున్నారు.
చెప్పండి. మీకు ధైర్యం ఉంటే మీ బాబాలను అడగండి, బైబిల్లో మరనాత, షాలోమ్, ప్రైజ్ the lord, వందనాలు ఏది కరెక్ట్ అని మీ బాబాలను ప్రశ్న అడగండి. వాళ్ళు మీకు సమాధానం చెప్పరు. చెబుతారేమో అడగండి.
చెప్పరు.
సమాధానం ఆడ ఉండాలి కదా చెప్పడానికి. ఇప్పుడు నేను సమాధానం చెప్పట్లేదు. సమాధానము David Paul అనబడిన వ్యక్తి మీకు సమాధానం చెప్పట్లేదు.
దేవుని వాక్యం
చెప్పేది పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. ఈ పరిశుద్ధ గ్రంథం అనేది మీకు సమాధానం చెబుతుంది. ఈ వందనాలు చెప్పుకోమని David Paul చెప్పట్లేదు. David Paul అనే వ్యక్తి చెప్పడిది. ఎందుకు? బైబిల్ ఇలా చెబుతుంది, అపోస్తులు అందరూ కూడా. అందుకే ఈ అబద్ధ బోధకుడిని ఎలా గుర్తుపట్టాలంటే వాడు చెప్పేటువంటి శుభములను బట్టి గుర్తుపట్టాలి. వాడు వందనములు చెప్పలేదు అంటే వాడు అబద్ధ బోధకుడు అని అర్థం.
అంటే బేసిక్లోనే అతడు ఎలాంటి వాడో తెలిసిపోయిద్ది అనమాట.
అది బేసిక్లోనే అతను ఎలాంటి వాడు అనేది అర్థమైపోతుంది.
ఎలాంటి బోధకుడు అనేది తెలిసిపోయింది.
అది brother, thank you so much. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీరు దయచేసి, సో I'm not criticising, నేను మిమ్మల్ని నా టైం స్పెండ్ చేసి డబ్బు ఖర్చు పెట్టి మీ డబ్బులు అడగకుండా, నా అకౌంట్ నెంబర్ ఇవ్వకుండా నేను నా సొంత డబ్బు ఖర్చు పెట్టి మీకు సత్యాన్ని తెలియచేస్తున్నా. మీరు నాకు డబ్బు ఇవ్వద్దు, మీ కానుకలు ఇవ్వద్దు. మీ దగ్గర నుంచి David Paul అనబడిన వ్యక్తి మార్చ్ 17వ తారీఖు 2020 కాదు, 2021 కానీ 24 కానీ దేవుడు నాకు ఎన్ని దినములు ఆయుషిస్తాడో అన్ని దినములు David Paul అనబడిన వ్యక్తి మీ దగ్గర డబ్బులు అడగడు. మిమ్మల్ని అడిగేది ఏంటంటే సత్యం తెలుసుకోమని అడుగుతున్నా.
అవును.
నేను ఎప్పుడు ఈరోజు I never given my account number. నేను ఎప్పుడు కూడా మీరు మీ డబ్బులు ఇవ్వండి, మీ కానుకలు ఇవ్వండి అని నేను అడగట్లేదు. అన్యాయంగా మీరు నరకానికి వెళ్ళకూడదని కోరుకుంటున్నాను. సహోదరుడా, ఈరోజైనా బేసిక్ నాలెడ్జ్ తెలుసుకో. నువ్వు బైబిల్ మొత్తం తెలుసుకోకపోయినా, తెలుసుకోవడానికి నీకు సమయం లేకపోయినా అట్లీస్ట్ బైబిల్లో వందనాలు చెప్పుకోమని బైబిల్లో 300 స్క్రిప్చర్స్ ఉన్నాయి. ఈ లేఖనాలైనా మీరు అర్థం చేసుకుంటారని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అందరికీ వందనాలు. Thank you so much my brother, thank you so much.
Thank you brother.